కేజ్రీవాల్ ఇంటికి ఈడీ అధికారుల బృందం, ఢిల్లీలో టెన్షన్ వాతావరణం. ఢిల్లీ మద్యం పాలసీ కేసులో కీలక పరిణామాలు చోటు చేసుకున్నాయి. ఇటీవల బీఆర్ఎస్ నేత కల్వకుంట్ల కవితను అరెస్టు చేసిన ఈడీ అధికారులు తాజాగా ఢిల్లీ ముఖ్యమంత్రి, ఆప్ జాతీయ కన్వీనర్ అరవింద్ కేజ్రీవాల్ నివాసానికి వెళ్లారు. దాదాపు పన్నెండు మంది అధికారులతో కూడిన ఈడీ బృందం ఆయనకు పదోసారి సమన్లు ఇచ్చేందుకు వెల్ వెళ్ళినట్లు సమాచారం. సీఎం నివాసం వద్ద సిబ్బంది ఆరా తీయగా సెర్చ్ వారెంట్తోనే వచ్చామని చెప్పినట్లు తెలుస్తోంది. పోలీసులు లోపలికి వెళ్లడం, ఎవరినీ లోపలికి అనుమతించకపోవడాన్ని బట్టి చూస్తుంటే సోదాలు చేస్తున్నట్లు తెలుస్తోంది. అరవింద్ కేజ్రీవాల్ను అరెస్టు చేయాలని వారు ప్లాన్ చేసినట్లు అర్థమవుతోంది అని ఢిల్లీ మంత్రి సౌరభ్ భరద్వాజ్ అన్నారు. అయితే ప్రస్తుతం కేజ్రీవాల్ను విచారిస్తున్నట్లు వార్తలు వస్తున్నాయి. తాజా పరిణామాలతో సీఎం ఇంటి వద్ద భారీగా పోలీసులు మోహరించడంతో టెన్షన్ వాతావరణం నెలకొంది. సీఎం నివాసానికి ఆప్ నేతలు పెద్ద సంఖ్యలో ఆప్ కార్యకర్తలు తరలి వస్తున్నారు. మద్యం పాలసీకి సంబంధించిన మనీ లాండరింగ్ కేసులో విచారణకు రావాలని ఇప్పటికే తొమ్మిది సార్లు సమన్లు ఇచ్చిన కేజ్రీవాల్ హాజరయ్యేందుకు నిరాకరించిన విషయం అందరికీ తెలిసిందే. మరోవైపు ఈ కేసులో కేజ్రీవాల్కు ఢిల్లీ హైకోర్టులో ఈరోజు ఊరట లభించి లభించలేదు. అరెస్టు నుంచి మినహాయింపు కలిగి కల్పించేందుకు ఇప్పటి ఇప్పటికిప్పుడు ఆదేశాలిచ్చేందుకు ఉన్నత న్యాయస్థానం నిరాకరించింది. ప్రస్తుతం ఈ కేసు పురోగతి దృష్ట్యా ఇందులో తాము జోక్యం చేసుకోలేమని హైకోర్టు తేల్చి చెప్పిన గంటల వ్యవధిలోనే ఈడీ అధికారులు ఆయన ఇంటికి చేరుకోవడం వంటి పరిణామాలు ఉత్కంఠ రేపుతున్నాయి. ఇదిలా ఉండగా ఈ అంశంపై కేజ్రీవాల్ సుప్రీంకోర్టును ఆశ్రయించారు. మద్యం విధానం కేసులో మధ్యంతర ఉపశమనం కల్పిస్తూ ఆదేశాలిచ్చేందుకు ఢిల్లీ హైకోర్టు నిరాకరించడాన్ని ఆయన లాయర్లు సర్వోన్నత న్యాయస్థానంలో సవాల్ చేశారు. ఈ అంశాన్ని అత్యవసర జాబితాలో చేర్చి విచారణ జరిపించేందుకు లీగల్ టీం ప్రయత్నిస్తున్నట్లు సమాచారం. ఈ పిటిషన్పై శుక్రవారం ఉదయం వరకు విచారణ చేపట్టే అవకాశం లేదని తెలుస్తోంది. కేజ్రీవాల్ ఇంటికి ఈడీ అధికారుల రాకపై ఢిల్లీ అసెంబ్లీ స్పీకర్ రామ్ నివాస్ గోయల్ స్పందించారు. మనీష్ సిసోదియాను అరెస్టు చేసినా ఇప్పటి వరకు ఏమీ దొరకలేదన్న విషయం అందరికీ తెలిసిందేనన్నారు. ఇప్పటి వరకు ఆరు వందల మందికి పైగా అరెస్టు చేశారని తెలిపారు. ఎన్నికలకు ముందు కేజ్రీవాల్ గొంతు అణిచివేసి అణిచివేసేందుకే ఆయన్ను అరెస్టు చేయాలని చూస్తున్నారని గోయల్ విమర్శించారు. ఇది వ్యూవర్స్ ఢిల్లీలో ఉన్న పరిస్థితులు.